సరే, ఇంకా ఇంట్లో పనులన్నీ అయినాక పిల్లలంతా స్కూల్కి పంపించిన తర్వాత వంట కూడా చేయలేదు, పాత్రలు కూడా మళ్ళీ కడుక్కుందాం అనేసి పూజకైతే కూర్చున్నాను. ఇంకైతే పక్కనే అరటి చెట్టు ఉంది కదా, అరటి బొప్పిలు అయితే తీసుకొచ్చుకున్నాను. ఒక ఐదు ఆరు తీసుకొచ్చాను. దాంట్లో బాగుండేది కట్ చేసుకొని అరిటాకులు కూడా ఒక నాలుగు రెండు మూడు తీసుకొచ్చాను బాగుంటే. ఆ సరే కట్ చేసి అలా పెడదామని చెప్పని బయట, అంటే ఏం తెల్లవారితో పెట్టాలి కదా అని అనుకుంటారేమో, పన్నెండు వరకు ఉంది కదా అని చెప్పని ఆ టైంకి అయితే పెడుతున్నా. సరే, నా అవస్థ చూడండి, ఉదయమే నాలుగున్నర నుంచి పడుతూ ఉందన్నమాట వర్షం అయితే, ఆగి ఆగి పడుతూనే ఉంది. మంచు చూడండి ఎంత మంచుగా ఉందో వర్షం పడుతున్నా కూడా. సరే, ఇంకైతే గాలి ఒక్కటే గాలి అంటే గాలి కాదు, అంత గాలి వస్తా ఉంది. తెల్లవారితో ఎలా పెడతాము అసలు, ఇప్పుడు పెడుతుంటేనే కుదరడం లేదనమాట. పెడుతూ ఉంటే ఆరిపోతుంది. ఐదు దీపాలు పెడితే ఇంకా ఐదు దీపాలకు పెట్టడానికి పక్కకు వస్తే ఐదు ఆరి ఆరిపోతుంది. తర్వాత ఇంకా ఐదు వెలిగించుకుంటున్నా. ఎలాగో అలాగైతే ప్లేట్లో ఆ విధంగా అయితే నీళ్లు పోసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి ముప్పై మూడు దీపాలు అనమాట. రెండు దీపాలు విఘ్నేశ్వరుడికి, ముప్పై ఒక్క దీపము మనం నెలంతా పెట్టకపోయినా పెట్టుకోవచ్చు అన్నట్టు ఈ విధంగా.